Doctor Andesri గారి మరణం అనేది తెలంగాణ సమాజానికే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాలకు అనేది తీరని నష్టం. వారికి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాను. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి ఉందంటే, చాలా కష్టాలు పడి చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు లేకపోవడము, ఒక దగ్గర జీతం ఉండడము, నాలుగో తరగతి వరకు చదువుకున్నప్పటికీ సాహిత్య రంగంలో అద్భుతమైనటువంటి కృషి చేసిన వ్యక్తి andesri garu. ఎంతోమంది గొప్ప గొప్ప చదువులు చదివినా డాక్టరేట్లు సాధించినప్పటికీ కూడా వాళ్ళని తీసిపోని విధంగా సాహిత్య రంగంలో అద్భుతమైనటువంటి కృషి చేసిన వ్యక్తి andesri garu. తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపిరి పోసిన వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడూ ఆగిపోతుందన్న తెలంగాణ ఉద్యమానికి తన పాటల ద్వారా, సాహిత్యం ద్వారా అద్భుతమైనటువంటి పాటల రూపంలో వ్యక్తపరిచినటువంటి భావ వ్యక్తీకరణ రూపంలో కావచ్చు, ఆయన తీసుకొచ్చినటువంటి సాహిత్యము చాలా గొప్పది. నిజంగా అటువంటి వ్యక్తి అనేది చనిపోవడము చాలా బాధాకరమైన విషయము. అటువంటి వ్యక్తి యొక్క సేవలు ఈ సమాజాన్ని మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా వారి కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకున్నాడు కాబట్టి చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినను గుర్తించింది. వారి సేవలను, పాటను కూడా తిరిగి పెట్టాలనే ఆలోచనతోనే పెట్టడం జరిగింది. గతంలో పెట్టలేకపోయారు. చాలా బాధపడ్డ సందర్భం విద్యార్థులతో కానీ యువతతో కానీ చర్చించినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని రకాలుగా వారిని ఆదుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.